వైసీపీ వాళ్ళని డబ్బులు ఇచ్చాము అందరికీ,
అది మా డబ్బు. అది
మరి రెండోసారి గెలుస్తానంటున్నాడు ఆయన వైసీపీ.
ఆ జన్మలో వెళ్ళాడు. ఇంకా
ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
pawan kalyan వెళ్తాడు.
అందరిలో కొద్ది గొప్ప pawan kalyan గారు బెటర్ అండి.
వైఎస్ఆర్ పార్టీ తరపు నుండి ప్రజలకి ఏ విధమైన ఉపయోగం లేదు.
రాజధాని సరిగ్గా ఏడలేదు.
ఇక్కడ kakinada రూరల్లో జనసేన పార్టీ pantham Nanaji గారు.
ఏప్రిల్లో ఎలక్షన్లు ఉండబోతున్నాయి. ఏ పార్టీ మన రాష్ట్రంలో అధికారంలో రావడానికి అవకాశం ఉందంటారు?
తెలుగుదేశానికి అనుకుంటున్నాను.
అధికారంలోకి వస్తుంది ఎందుకు అనుకుంటున్నారు మీరు? కారణం?
అంటే ప్రజలు ప్రజల్ని ఏం చేశారంటే పోలీస్ స్టేషన్ నాకు బాధ వచ్చింది. బాధ పోలీస్ స్టేషన్లో చెప్పుకుంటే నా బాధ ఎన్నేం లేదు అవత వైఎస్ఆర్ వాళ్ళు. అప్పుడు అతను మంచి పని చేసాడు, చేయలేదని నేను అంటలేదు. కానీ నా బాధ నాయకులు నన్ను చేయనివ్వలేదు. మరి అటువంటి అప్పుడు వైఎస్ఆర్కి ఎలాగేయాలండి? వైఎస్ఆర్ చేయలేదు అంటలేదు, చేసాడు. చేసినట్టు నా బాధ వచ్చింది. నా బాధ పోలీస్ స్టేషన్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకున్నాను. కానీ నన్ను అక్కడ మాట్లాడినకుండా నన్ను పక్కకి గంటేశారు. వాళ్ళ మాటల మీద పోలీసులు కానీ ఆఫీసర్లు కానీ ఒక అయిపోతే మా పరిస్థితి ఏంటండి?
బ్రాంతి విస్కీ రేట్లు ఎలా ఉన్నాయంటారు?
అయితే మేము తాగలేదు, కానీ తాగి వాళ్ళు మారుతూ రెట్టింపు అని చెప్తున్నారు. మందు తాగాలనుకుంటే ఆ వేళ కూలి పని చేసి వాళ్ళకి ఇచ్చేసి వచ్చేయటం తప్ప పిల్లల పిల్లలకి కూర కూడు పట్టుకెళ్ళి అర్హత లేదని చెప్పుకున్నారు. ఫైనల్గా అయితే ఈ బాధలన్నీ పడి ప్రజలు ఏంటంటే మొత్తం మీద ఇసుకెత్తిపోయి ఉన్నారు. ఇసుక కొనుక్కోవటం లేదు, ఓ కూలోడు చేత చేసుకోవడం లేదు, అన్ని రకాలుగా ఉన్నారు. కాబట్టి రేపు పొద్దుట ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం వస్తుందని అందరూ అనుకుంటున్నారు. నా అభిప్రాయం కూడా అదే.
tdp, జనసేన, బీజేపీ ఒకటి, వైసీపీ ఒకటి ఉంది. మీరు ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఏ పార్టీ అయితే డబ్బులు పంచదో ఆ పార్టీ గెలుస్తుంది. డబ్బులు పంచడం ఆపాలి సార్. ఎక్కడ తీసుకెళ్తారండి? అప్పులు చేసి డబ్బులు పంచి దేనికండి? ఇప్పుడు జగన్ గారు అదే పని చేశారు, అప్పులు తేవడం, డబ్బులు పంచడం. ఇప్పుడు chandrababu నాయుడు మళ్ళీ అదే పని చేస్తా అంటున్నారు. దేనికి వేయమంటారు ఓటండి? ఇంకా ఏం చేస్తారు అప్పులు చేసి వీళ్ళు? ఎవరేమన్నారు? ఆటో వాళ్ళు ఏమన్నారండి?
అంటే chandrababu నాయుడు వాళ్ళు ఏమంటారంటే డబ్బులు సంపాదించి పంచి పెడతారు.
ఎవరేమన్నారు? ఏం సంపాదిస్తారండి? ముందు సంపాదించాక పంచమానండి. ముందే ప్రత్యేకంగా వాళ్ళకి ఇచ్చేస్తాను, ఇది చేసేస్తాను. ముందు అభివృద్ధి చేయమనండి సార్. అభివృద్ధి లేదండి, వైద్యం సరిగ్గా లేదు, విద్య సరిగ్గా లేదు, ఏ జాబులు లేవు, పరిశ్రమలు రావట్లేదు, ఏమీ లేవండి. ఎంజాయ్ ఇప్పుడు డబ్బులు పంచాడు, డబ్బులు పంచాడు, దేనికైనా డబ్బులు పంచడం.
అవునండి. ప్రస్తుతానికి అయితే మీరు ఓటు ఎవరు ఎవరికి వేయాలి కదా, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ప్రస్తుతానికి అయితే అందరిలో కొద్ది గొప్ప pawan kalyan గారు బెటర్ అండి. ఆయన డబ్బుల కోసం రాలేదు, పదవి కోసం రాలేదు, ప్రజలకు ఏదో చేయాలని వచ్చాడు ఆయన. ఆయన ఎంత బెటర్ అండి.
tdp, జనసేన, బీజేపీ కలిసి ఉన్నది కాబట్టి
ఆయన ఉన్నప్పుడు ఉన్న పరిస్థితుల్లో కలవాల్సి వచ్చిందండి. యాక్చువల్గా కలడు ఆయన.
అవును.
ఆయన ఉన్న రాజకీయ నాయకులు వేరే, ఆయన వేరే.
సరిత్ గారు, ఇప్పుడు మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లు వస్తున్నాయి.
ఏ పార్టీ గెలుస్తారు అనుకుంటున్నారు?
తెలియదండి, అది ఎవరు గెలుస్తుంది అన్నదా ఎవరు ఏమేస్తారో మనకు తెలియదు కదా.
అదే మీరు చిన్నప్పుడు ఏ పార్టీకి వేశారో గుర్తుకి?
నాకు ఓటు వచ్చాక రెండు సార్లు వేసాను నేను, తెలుగుదేశానికి వేసాను.
తెలుగుదేశం వేశారు. ఎందుకు తెలుగుదేశం అంటే ఎందుకు ఇష్టం మీకు?
నేను నాకు ఓటు హక్కు వచ్చిందని నాకు డోకరా ఇచ్చింది చంద్రబాబు నాయుడు. ప్రతిదీ నాకు ఆయన ఉన్నప్పుడు అమ్మఒడి పడింది.
అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు
పసుపు కుంకుమ కింద ఆయన పడిన డబ్బులు తెచ్చుకున్నాను నేను.
జగన్మోహన్ రెడ్డి గారు మీకు మరి డబ్బులు ఏమైనా ఇచ్చారా?
నేను ఏమి రాయించుకోలేదండి.
ఏం రాయించుకోలేదు.
మా జగన్ వచ్చేటాడు మా పిల్లలు చదువులు అయిపోయినాయి. మేము ఇళ్ళ స్థలాలకి అయితే నాలుగు సార్లు పెట్టుకున్నాం కానీ మాకు రాలేదు, మాకు ఇల్లు లేదు.
రాలేదు. మరి జగన్మోహన్ రెడ్డి అంటే రెండు లక్షల కోట్లు పంచిపెట్టాను అంటున్నారు ఆయన.
ఏమండి అది అరక పని పెట్టాడో అక్కడ డేటా ఉంటుంది కదండి, తీసి చూసుకోమనండి. మాకైతే మేము ఏమి తెచ్చుకోలేదండి.
తెచ్చుకోలేదు. మీరు అయితే రెండు సార్లు ఎవరికి వేశారు?
నేను తెలుగుదేశానికి వేసానండి.
తెలుగుదేశం వేశారు. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అవుతారంటారు?
మనం అనుకోవడం అంటే అండి అందరూ ఒకలా లేరు కదా.
అది ఏమనుకుంటున్నారండి ఎక్కువ మంది?
ఎక్కువ మంది మళ్ళీ వచ్చేస్తాడో జగనే వచ్చేస్తాడో అనేసి అని అంటున్నారు. కానీ మాకైతే మేము చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
వాలంటీర్ వచ్చి అలాంటివి అవి బాగున్నాయండి.
ఈ రూరల్లో ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
pawan kalyan వెళ్తాడండి.
ఎందువల్ల గ్యాస్ గెలుస్తుంది జనసేన పార్టీ అంటాం? ఎందువల్ల
ఎన్నో పరిపాలన బట్టండి.
అంటే జనసేన tdp రెండు కలిసినాయి, బి ఎలా ఉంటుంది అప్పుడు?
కలిసేయండి. బీజేపీ కూడా కలిసిందండి. ఫుల్గా ఉంటుందండి, ఫుల్గా ఉంటుందండి.
ఫుల్గా ఉంటుంది. వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చాము అందరికీ, బాగా పంచిపెట్టాము అంటున్నారు.
అది మా డబ్బు, అది పంచి పెడుతున్నాడు. మా డబ్బు అవి కాదు, మా డబ్బు అది
ఆయన డబ్బు కాదు. మరి tdp జనసేన వస్తే మరి ఖర్చు పెడతారంటారా?
ఖర్చు పెడతారు, ఖర్చు పెడతారు.
ఖర్చు పెడతారు. ఇళ్ల స్థలాలు ఇచ్చామంటున్నారు వైసీపీ వాళ్ళు.
ఇళ్ళ స్థలాలు వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చారు ఇళ్ళ స్థలాలు. ఒకటి ఇచ్చి ఇంటికమ్మ ఉన్న వాళ్ళకమ్మ ఆడేసి ఒకరికమ్మ ఏమి లేదట్టుకుని ఆ పెన్షన్ ఆడదా మోడీ రెండు వేలు ఇటు ఒక అయ్యాను.
పెన్షన్ ఇంటింటికి ఇస్తున్నాం అని చెప్తున్నాడు. రూరల్లో జనసేన పార్టీ అంటున్నారు. మొత్తం నియోజకవర్గం మొత్తం స్టేట్కి ఎవరు వస్తారట? మొత్తం స్టేట్కి
చేతికి చంద్రబాబు నాయుడు వస్తాడు, గ్యారంటీ అది.
చంద్రబాబు నాయుడు వస్తారు. రోడ్లు ఎలా ఉంది? రోడ్డు ఎలా ఉందంటారు?
ఏ రోడ్డులో కన్నాలేని రోడ్లు, ఏ రోడ్డు పోయలేదు. ఏ ఏది ఈ రాయిస్తాను ఎన్ని మూడు రాయిస్తాలు అన్నాడు, ఒక్క రాయితాను లేదు.
మూడు రాజధానులు, పోలవరం.
పొలాలు పోయింది, అలా పోయింది అది. కష్టన్నాడు ఏది ఒక రోడ్డులా, ఒక ఉద్యోగాల, ఒక ఫ్యాక్టరీయా, నాలుగు ఫ్యాక్టరీలతో ఆ ఊరు పంపేశాడు కేసీఆర్ ఇక్కడ.
ఓ కేసీఆర్ దగ్గరికి వెళ్ళిపోయిందా? మరి రెండోసారి గెలుస్తాను అంటున్నాడు ఆయన వైసీపీ.
ఆ జన్మలో వెళ్ళాడు ఇంకా. అందుకని ముప్పై మూడు సీట్లు వస్తాయి. అంతే గ్యారంటీ చెప్తున్నానండి.
తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు.
తెలుగుదేశం. ఓకే.
ఏ ఇతర పార్టీ ఏ పార్టీ ఉందా తెలుగుదేశం రావాలా, తెలుగుదేశం కావాలా.
జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల కోట్లు పంచిపెట్టాను అంటున్నారు ఆయన.
ఎవరి కోసం పంచి పెట్టారు? దేనికి పంచి పెట్టారు? దేనికి పంచి పెట్టారండి? ఎవరు పంచి పెట్టమన్నారా?
ఓకే.
ఆటో వాళ్ళకి ఏమన్నా మీ డబ్బులు గ్రామంలో ఏమన్నాం డబ్బులు మాకేమన్నావా? ఓ ఆయిల్ ప్యాకెట్ అరవై రూపాయలు ఉండేది, నూట యాభై రూపాయలు చేయమన్నావా?
ఓకే.
ఎవరేమన్నారండి డబ్బులు? ఎవరేమన్నారు? ఏమైనా నేను చెప్పామా?
ఓకే అండి.
చెప్పలేదు కదా.
అవును.
అది వేసాడు, ఎలా తీరుతాడు ఆ అప్పు? ఏ రకంగా ఇద్దామని వేసాడు? ఇది ఏది ఎలా తీరుతాడు చెప్పమానండి. మా నెత్తి మీద అంతుంది ఆ బరువు.
tdp జనసేన రెండు కలిసిని ఎలా, బీజేపీ కూడా కలిసింది, ఎలా ఉందంటారు?
బాగుంటది, బాగుంటది. అక్కడి నుంచి తెచ్చి వాళ్ళ తేటా కూడా అధికారం చేరిపోద్ది. ఈడేం తేలేడు, నేను ఒకడో కలిసినా ఏం తేలేడు. tdp జనసేన తెలుగుదేశం కలిపితే అక్కడి నుంచి పైనుంచి తెచ్చుకోవడానికి ఆ అప్పు తీర్చడానికి కూడా సరిపోతారు.
ఓకే అండి. అయితే ఇప్పుడు మన రూరల్లో Pantham Nanaji గారు నిలబడ్డారు, ఆయన ఎలా ఉంటుంది అంటారు? మెజార్టీ ఎలా ఉంటుంది అంటారు?
మెజార్టీ బాగానే ఉంటుంది, ఎందుకంటే ఇవి రెండు కలిసే కాబట్టి తెలుగుదేశం చేసే ఓట్లు కూడా ఆయనకి వేయాలి, ఏత్తం కూడా.
ఓకే అండి.
ఇప్పుడు chandrababu నాయుడుకి వేసినా ఈ నాన్న Pantham Nanaji గారికి వేసినా ఏ వచ్చింది కాబట్టి కంపల్సరిగా Pantham Nanaji గారికి వేస్తాం. తెలుగుదేశం ఓట్లు ఇంకెక్కడ పోతాయి చెప్పండి, ఆయనకి వెయ్యం కదా.
అవునండి అవునండి.
ఇప్పుడు అక్కడ వెయ్యం కదండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు, మేము అమ్మ ఒడి అమ్మ ఒడి తర్వాత చేయూత ఎన్ని ఇచ్చాను అంటున్నారు డబ్బులు.
నేను చెప్తాం కదా సార్, ఆయన ఎవరేమన్నారండి? ఎవరేమన్నారు?
కదా.
తొమ్మిది వందల బత్త పిండి బత్త ఉందండి, రెండు వేలు పెట్టుకుంటున్నాం. ఆయన ఏమన్నా మేము
ఓకే.
మేము ఏమన్నా అండి? ఆయన ఎందుకేమన్నా మాకు వచ్చి మాకు ఇస్తే చాలండి. ఇవన్నీ ఏమని చెప్పేటండి. నాలుగు వందల రూపాయలు గ్యాస్ బండి ఉందండి, పన్నెండు వందలు పెట్టుకున్నాం. ఇవాళ వెయ్యి రూపాయలు ఐదు వందలకి నూట యాభై తగ్గించాడు, దాని కూడా వెయ్యి రూపాయలు ఎనిమిది వందల యాభై చేసాడు. అది వద్దు, పన్నెండు వందల దాకా మొన్నటి దాకా నిన్నటి దాకా వెయ్యి, ఇవాళ ఎనిమిది వందల యాభై.
ఇప్పుడు chandrababu నాయుడు
ముందైతే chandrababu నాయుడు గారు ఆరు వందల రూపాయలు తీసుకుని మాకు గ్యాస్ బండి ఇచ్చేవారు. రెండు వందల రూపాయలు బ్యాంకులో ఉండియండి. మళ్ళీ వెళ్ళి మేము తీసుకునేవారు. మూడు గ్యాస్ బండ్లు పెడితే మళ్ళీ గ్యాస్ బండి ఇక్కడ డబ్బు ఉంది. ఈయన ఏమన్నామేంటి, మీకు చేయూత ఇచ్చేసాం, రైతు భరోసా ఏమో పన్నెండు వేలు ఇచ్చేసాం, పదమూడు వేలు ఇచ్చేసాం. ఈయన ఇచ్చేటండి పదమూడు వేలు. ఈయనేమి ఇవ్వలేదండి. ఆరు వేల రూపాయలు మోడీ ఎత్తే ఉన్న డబ్బులు ఈయన వేసాడు. నేను పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చాను అని నా పేరు చెప్పుకుంటున్నాడు తప్ప, ఆయన పేరు చెప్పుకుంటున్నాడు తప్ప ఆయన పేరు చెప్పట్లేదు కదా.
అవును.
చెప్పారా చెప్పండి? మీ రైతు భరోసా పన్నెండు వేలు ఐదు వందలు ఇచ్చాం, పదమూడు వేలు ఇచ్చాం అని చెప్పుకోవడం తప్ప ఆయన ఏం వేయలేదండి. అక్కడి నుంచి సగం వస్తుంది కదా, ఉన్న సగం ఈయన ఇచ్చాడు. ఆయన పేరు చెప్పట్లేదే, చెప్పాలి కదా. ఆయన ఇచ్చే డబ్బులు బోల్డ్ ఉన్నాయి. ఇంకో నీకు రెండు లక్షలు ఇచ్చేసాను, నీకు ఆ సంవత్సరం చూసుకోండి అంటున్నాడు. మరి ఆయన ఇచ్చే డబ్బులు ఎంత చెప్పమానండి, చెప్పమండి. ఆయన ఆయన ఇచ్చేది ఉందా లేదా మీరు చెప్పండి సార్.
అది మోడీ మోడీ ఇస్తున్నాడు, కొంత ఇస్తున్నాడు.
మీకు తెలీదా నడా లేదా? మరి ఆయన పేరు ఎందుకు రావట్లే? ఆయన పేరు రావాలి కదా. మరి ఏంటది? అంతా నేను ఇచ్చేసాను, అంతా మేము ఇచ్చేస్తున్నాం అని చెప్తున్నాడు అంతే.
అంటే మేము మూడు రాజధానులు కట్టాం బ్రహ్మాండంగా అంటున్నారండి.
బ్రహ్మాండం కట్టాడు. మూడు రాజధానులు ఎవరి కోసం కట్టి ఎవరు చేస్తున్నాడండి? ఒక రాజధాని తిరంగా ఏడలేదు, మూడో రాజధాని ఇటు రెండో రాజధాని అంతే ఆడికి. మళ్ళీ మూడు రాజధానులు. ఈ రాజధాని అంటే ఒక ఇటుక వేయలేకపోయాడు ఇక్కడ.
వేసి కూలగొట్టేశాడు. మళ్ళీ మూడు అక్కడ రాజధాని కడతాను, ఇంకో దగ్గర రాజధాని. ఎందుకండి బాబు అవన్నీ అవి అవసరమా?
చక్కగా ఇంటికి వాలంటీర్లు పెట్టాము.
మనకేమో ఇంటికి వాలంటీర్ పెట్టారు. ఇక ఉన్న వాళ్ళు ఏమో పద్దెనిమిది ఉన్న వాళ్ళు సోమవారం పోజులు చేశాడు. అలా పని ఏదండి? పద్దెనిమిది రోజులు పని ఏది చెప్పండి? ఆఫీసులో కూర్చుంటున్నారు. ఇంటికి యాభై మంది యాభై మంది ఒక వాలంటీర్ చేశారు అంటున్నాడు. సుఖమేంటండి? సచివాలయం పద్నాలుగు సచివాలయం నడుపుతుంది అవసరమా? ఎవరు కట్టమనండి నేను సచివాలయంలో? పంచాయతీలో ఒక పని అయిపోయింది. ఏ నెలగా నెలల్లో ఇరవై రోజులు మాకు ఇంటికి వచ్చి ఇంటికాడ నుంచి వెళ్ళి బియ్యం తెచ్చుకునేవారు. ఒక్క రోజు కానీ వచ్చేప్పుడు ఆన కొడతాడు కానీ వెళ్ళకపోతే బియ్యం లేవు. ఇది అడిగాడా వచ్చి ఎందుకు ఇవ్వలేదని చెప్పమనండి. మేము నెలకే ఇరవై రోజులు వెళ్ళి తెచ్చుకునేవారండి. ఎక్కడ కోట ఇచ్చాను నెలల్లో ఇరవై రోజులు ఇచ్చేవారు, పది రోజులు ఇచ్చేవారు కాదండి, అయిపోయింది. ఈ రోజు మన ఇంటికి వచ్చేవాడికి, మా ఈదిలోకి వచ్చేవాడికి, రోడ్డు మీద వచ్చేవాడికి ఆరును కొడితే మీకు బియ్యం ఉన్నాయి. ఆరును కొట్టి ఆడ వెళ్ళిపోయాడంటే మీకు బియ్యం లేవు, వెళ్తే బియ్యం ఎవరు ఇవ్వట్లేదు కూడా. మీరు ఎవరు ఇస్తున్నారో చెప్పానండి. ఎందుకంటే ఆవిడని ఎవడు ఎట్టమన్నాడండి? ఇంటింటికి పంపేస్తున్నాం బియ్యం అన్నాడు. ఏం పంపించాడు చెప్పండి? ఓ పందారు లేదు, ఏ ఒక కందిపప్పు లేదు, ఓ శనగపప్పు లేదు, ఓ చింతపండు లేదు, ఓన్లీ బియ్యమే అయ్యే ఇస్తున్నాడు. ఆ బియ్యం ఆ బియ్యం కూడా మోడీయే ఉచితంగా ఇస్తున్నాడు, నేనేమట్లే.
ఇప్పుడు Pantham Nanaji గారు ఎంత మెజార్టీ కావచ్చు అంటారు?
అది దెబ్బ దెబ్బకు ఉంటుందండి. ఎందుకంటే రెండు పాప వర్గాలండి, ఏదైనా మెజారిటీ వస్తుందండి.
ఎవరికి?
Pantham Nanaji.
Pantham
Nanaji గారికి మెజారిటీ వస్తుంది.
ఏంటి ఆయన గుర్తు ఏంటి?
గ్లాస్ గుర్తు.
గ్లాస్ గుర్తు
అంటే మేము తెలుగుదేశం కాబట్టి ఆ గ్లాస్కే వేస్తాం సార్.
అది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు రాబోతున్నాయి, ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
నాకండి మళ్ళీ జగన్ సీఎం జగన్ అవుతాడండి.
జగన్ సీఎం. ఎందువల్ల జగన్ సీఎం అవుతున్నారు?
ఎందుకంటే చేసిన పనులు అలాంటివండి.
అంటే ప్రతిపక్షంలో ఏమంటారంటే రోడ్లు వేయలేదు అంటున్నారు.
వేయలేదండి, ఎక్కడ ఏది చేయించలేదండి జగన్. ఏ దేనికి రేట్లు పెంచేస్తే పెంచేనియండి, ఏది ఎలాగున్నా నలభై ఐదు వేలు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఎవడిచ్చాడండి? ప్రతి ఆట మనిషికి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చాడు.
మరి రోడ్లు ఎలా ఉన్నాయంటారు?
ఆ రోడ్ల గురించి పట్టించుకుంటలేదండి అతను.
మందు రేట్లు
మందు వ్యాపారం బాగోలేదండి. ఎందుకంటే రేట్లు పెంచి చేసి మమ్మల్ని దెంగనాక తయారయ్యాడండి. మమ్మల్ని దెంగనాకే తయారయ్యాడు జగన్. ఎందుకంటే అండి అరవై రూపాయలకి వచ్చిందండి మాకు క్వార్టరు. ఆ అరవై రూపాయల క్వార్టర్ నూట ఇరవై రూపాయలు చేయడండి జగన్.
మరి జగన్ ఎలా వస్తారన్నారు మీరు? ఏమో రేట్లు పెంచారు, మరి జగన్ వస్తారంటున్నారు.
ఎందుకంటే చేసి పనులు బట్టి ఆయనకున్న సీట్లను బట్టి ఏళ్ళ ఏళ్ళ పొత్తులు ఆడుకుంటే ఏదో కోతి కోతి దెబ్బలాడుకుంటే ఏదో ఇంకోటి ఏదో పట్టుకుపోయింది అంటారు కదా, అలాగా ఆయనకు వచ్చే సీట్లు ఆయనకు వచ్చేస్తాయి.
మరి రోడ్లు వేయలేదు అంటున్నారు మీరు. రోడ్లు మందు రేట్లు పెరిగిపోయినాయి అంటున్నారు.
రోడ్లు వేయలేదండి మరి, మందు రేట్లు పెరిగిపోయాయి.
రాబోయే ఎలక్షన్లో ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటావు?
ఎక్కువ నైన్ హండ్రెడ్గా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కాకినాడ రూరల్లో జనసేన పార్టీ Pantham Nanaji గారు విజయవంతంగా గెలుస్తారని మేము అందరం కూడా అనుకుంటున్నాం. అంటే ఇప్పుడున్న పరిస్థితులు కన్నబాబు గారు కూడా చేశారు, కానీ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ కూడా చేకూర్చలేదు. అందువల్ల ప్రజలందరూ కూడా tdp జనసేన రెండు పొత్తు కావడంతో ప్రజలందరూ కూడా జనసేన పార్టీకి చేద్దాం. ఇక్కడ క్యాండిడేట్ కూడా Pantham Nanaji గారికి ఇచ్చారు, వారు కూడా మంచి వ్యక్తి. అందువల్ల అందరూ కూడా ప్రజలు అతనికే చేయడానికి ముందుకు వస్తున్నారు.
వైసీపీ వాళ్ళు మేము అమ్మ ఒడి ఇచ్చాము, రెండు లక్షల కోట్లు పంచిపెట్టామంటున్నారు.
అమ్మఒడి ఇవన్నీ ఇచ్చినవి కూడా వేస్ట్ సార్. అభివృద్ధి లేదు కదండి, అభివృద్ధి లేదు. ఎవరైనా ఇంట్లో ఒక అభివృద్ధి జరగాలంటే ఒక ఫ్యామిలీలో ఎవరో ఒకరికి ఉద్యోగం చేస్తే ఆ కుటుంబం అంతా మంచిగా బతుకుతారు, ఒకరి మీద ఆధారపడకుండా. ఈ అమ్మఒడి అయ్యి అన్న వేస్ట్ పనులండి. అమ్మఒడి ఇచ్చారు, ఇప్పుడు అన్ని రేట్లేమో ఎక్కువ రే ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఇప్పుడు నూనె ప్యాకెట్లు అనగా, బియ్యం అనగా, ఇవన్నీ కూడా పెట్రోల్ అనగా, డీజిల్ అనగా. ఇప్పుడు నేను ఆటో డ్రైవర్నండి, నేను డీజిల్ నూట పది రూపాయలు పెట్టి లీటర్ డీజిల్ కొట్టిస్తున్నాను. అంటే అవన్నీ కూడా ఎక్కువ రేట్లు కదా. మరి ఈ లోపల ట్యాక్స్లని వాటికి ఇవన్నీ కడుతున్నాం. నెలకు పదివేల రూపాయలు ఇస్తారు మాకు. కేసులేమో ఎక్కడ పడితే అక్కడ పోలీసు వాళ్ళు ఏమో కేసులు రాసేస్తున్నారు. దేనికి అన్ని విధాలుగా కూడా ఇబ్బందులే. అభివృద్ధి కార్యక్రమం అంటే డబ్బులు ఇవ్వడం కాదండి, రాష్ట్రాన్ని అభివృద్ధి, రోడ్లు అభివృద్ధి. రోడ్ల మీద మా బళ్ళు వేసుకెళ్తుంటే ఆ జోకర్లు పోతున్నాయి, తర్వాత ఏమో కొమ్మ కొమ్మలు అయ్యి ఇవి ఇరిగిపోతున్నాయి, కట్టపేట్లు ఇరిగిపోతున్నాయి. వాటి వల్ల మేము ఆటోలకి పెట్టుబడులు సరిపోతున్నాయి ఆ డబ్బులు.
అంటే వాళ్ళ వైసీపీ
ఇంకా వాళ్ళు ఇచ్చి పదివేలకి మేము తిరిగి ఇరవై వేలు ముప్పై వేలు తోడేసి పెట్టుబడులు ఎట్టవలసి వస్తుంది బళ్ళకి. రోడ్ల పరిస్థితి బాగోక. అభివృద్ధి అంటే రోడ్లు ఉండాలి, ఉద్యోగాలు ఉండాలి, ప్రజలకు అన్ని విధాలు బాగుండాలి. అటువంటిది ఏమీ జరుగుతలేదు.
మేము ఒక రాజధాని కాదు మూడు రాజధానులు కడుతున్నాం, మూడు రాజధానులు.
మూడు రాజధానులు అక్కర్లేదు.